గతంలో వైసీపీ ఏది చేసినా విమర్శించడమే పనిగా పెట్టుకుని పనిచేసిన చంద్రబాబు, లోకేష్ ఇప్పుడు చేస్తున్న పనేమిటని వైఎస్ఆర్సిపి రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ ప్రశ్నించారు. విజనరీకి ఫ్రీజనరీకి తేడా ఉందని లోకేష్ అంటున్నారని, అయితే ఫ్రీజనరీ అనగానే రాజమండ్రి జైలు చంద్రబాబు గుర్తొస్తారని రాజమహేంద్రవరం నగర వైసీపీ అధ్యక్షుడు, రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ ఎద్దేవా చేశారు. స్థానిక మార్గాని ఎస్టేట్స్లో గల నగర వైసీపీ కార్యాలయంలో బుధవారం ఉదయం నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, సైబర్ టవర్స్ హైదరాబాద్లో ప్రారంభించి ఆద్యం పోసింది నేదురుమల్లి జనార్దన్ రెడ్డి అని అన్నారు. ఈ వ్యవహారం ఎన్టీఆర్ నుండి టీడీపీ పార్టీ చంద్రబాబు లాగడానికి ముందు 4 ఏళ్ల క్రితం జరిగిందన్నారు. హైటెక్ సిటీ అనే బిల్డింగ్ను చంద్రబాబు హయాంలో కట్టి దాని చుట్టూ ఆయనకు సంబంధించిన వ్యక్తులు భూములు కొనుగోలు చేశారని అన్నారు. లోకేష్ సామాజిక వర్గం హైటెక్ సిటీ పేరుతో బాగుపడిందని, ఎయిర్పోర్ట్స్ చంద్రబాబు విజన్ అని లోకేష్ ఎలా చెప్తారని భరత్ ప్రశ్నించారు. 16 మార్చి 2005న ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వైఎస్ రాజశేఖర రెడ్డి నేతృత్వంలో అధికారంలో ఉన్న సమయంలో సోనియా గాంధీ శంషాబాద్ ఎయిర్పోర్ట్ శంకుస్థాపన చేశారని, దీనిని తమ ఘనతగా చంద్రబాబు అండ్ కో సొంత డబ్బా ఎందుకు కొట్టుకుంటుందని ప్రశ్నించారు. వినేవాడు ఉంటే చెప్పేవాడు చంద్రబాబు అన్న చందాన లోకేష్ తయారయ్యారు. ఔటర్ రింగ్ రోడ్డుకి టీడీపీకి సంబంధం లేదని, దివంగత రాజశేఖర రెడ్డి హయాంలో ఔటర్ రింగ్ రోడ్డుకి శంకుస్థాపన జరిగిందన్నారు. రాష్ట్రంలో ఆక్వా రంగం అభివృద్ధి, ఫ్లోర్లు, పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్ల ఆలోచన జగన్మోహన్ రెడ్డిదన్నారు. లూలు మాల్ పేరుతో విశాఖ, విజయవాడలో కోట్ల విలువైన భూమిని షాపింగ్ మాల్కి ఇచ్చారని, రాష్ట్రాన్ని అమ్మేసే కార్యక్రమం చేస్తున్నారని, మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాలు చేస్తున్నారని భరత్ ఆరోపించారు. అప్పటి IT మంత్రి అమర్నాథ్ను డేటా సెంటర్ అంటే తెలుసా అని లోకేష్ ప్రశ్నించడం హాస్యాస్పదమన్నారు. చిన్ననాటి సోషల్ మీడియా కేసులకి దేశం దాటితే లుకౌట్ నోటీసులు ఇచ్చి పాస్పోర్ట్ రద్దు చేస్తున్నారని, మరి జయచంద్రారెడ్డి విషయంలో ఎందుకు చేయలేదని భరత్ ప్రశ్నించారు. ములకల చెరువు, ఇబ్రహీంపట్నం మాత్రమే కాదు, పాలకొల్లు, అమలాపురం ఎక్కడ చూసినా నకిలీ మద్యం కేంద్రాలు బయటపడ్డాయని అన్నారు. కార్యక్రమంలో మధ్య అప్పారావు, పోలు విజయలక్ష్మి, మార్తిలక్ష్మి, పంపన శ్రీనివాస్, కాటం రజనీకాంత్, సాగర్, దాసి వెంకట్రావు, బిల్డర్ చిన్న, సంకిస భవానీ ప్రియ తదితరులు పాల్గొన్నారు.
న్యాయమైన కోరిక కాదా? 10,500. మరి నువ్వు చేసింది ఏంటి? అందులో సగం చేసావు, అందులో నువ్వు సగం డిస్కౌంట్ 50%. అంటే 50% డిస్కౌంట్ ఎవరికి ఇచ్చావు? పేపర్ మిల్ ఫ్యాక్టరీ వాళ్ళకి ఇచ్చావు. అంటే వాళ్ళకి కోట్ల రూపాయల ఆదాయం మిగిల్చి దానికి సంబంధించి సూట్ కేసులు ఎక్కడ పట్టుకెళ్ళావు? మీ ఇంటికి పట్టుకెళ్ళు, అంతే కదా దానికి అర్థం. ఇప్పుడు నేను అడుగుతా ఉన్నా, ఇప్పుడు నా పైన అబాండాలు వేస్తూ ఉన్నారు, మోసం చేసావు మోసం చేసావు అని. ఏంటి మోసం చేసేది? నేను 6,500 నేను చేస్తాను అగ్రిమెంట్ అని నేను ఆ రోజు కార్మికులకి అందరికీ మా పిఎన్ఏ ఫోన్ చేశాడు, రండి మీటింగ్ పెడుతున్నారు ఎంపీ గారు ఆఫీస్లో. వస్తే నాకు తెలిసి 4 యూనియన్లు వచ్చినట్టున్నారు. రాలా, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిలే. నేను నా పరిధిలో నేను చేయగలిగేది మ్యాక్సిమం చేయడానికే చూస్తా. ఇప్పుడు నేనే కనుక లాభాపేక్ష ఉంటే అసలు నేను ఆస్తులు అమ్ముకోవడం ఏంటండి? పోనీ నేనేమన్నా ఒక ఆస్తి అయినా కొన్నట్టు ఎక్కడైనా ఉందా? నా పైన ఇన్ని అభాండాలు వేశారే, 25% కమిషన్ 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 అని, లేదా మోరంపూడి ఫ్లైఓవర్లో తినేసాడని అన్నారు, లేకపోతే ఇంకోటి చోట తినేశారన్నారు. ఒకటైనా ప్రూవ్ చేశారా? ఆ గౌతమి సూపర్ బజార్లో 5 కోట్లు తీసాడన్నారు. ఏదైనా ప్రూవ్ చేయండి, మీ గవర్నమెంటే కదా ఉంది. నేను అడుగుతా ఉన్నా, ప్రూవ్ చేయండి రా బాబు. ఇప్పుడు నాకు సూట్ కేసులు ఇచ్చారని చెప్తున్నారు. ఇప్పుడు ఈ ఉద్యోగాలు పెంచినా లేకపోతే ఉద్యోగాలు పర్మనెంట్ చేసినా అది రాజకీయంగా ఏం సంబంధం ఉంటుంది? నాకేం సంబంధం ఉంటుంది? పోనీ అది ఏమన్నా గవర్నమెంట్ చేస్తుందా? పర్మనెంట్ ఏమన్నా గవర్నమెంట్ చేస్తుందా? ఎవరు చేస్తారంటే మేనేజ్మెంట్ చేస్తారు. అంటే మేనేజ్మెంట్ తీసుకొచ్చి నాకు సూట్ కేసులు ఇచ్చారా? నేను అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీరు ఏదైతే పరంపర గురించి మాట్లాడుతూ ఉన్నారో, పరంపర 1, పరంపర 2, ఇది కాకుండా కోరు, నాన్ కోరు, టెంపరీ పోస్టులను పర్మనెంట్, ఇవన్నీ కూడా ఈ 2014 దగ్గర నుంచి ఈ 2024 మధ్యలో, 2014 నుంచి 2023 దాకా నాకు తెలిసి 327, 330 పోస్టులు పరంపర 1, 2 పర్మనెంట్ చేసి కోరు, నాన్ కోరు ఇవన్నీ జరిగినాయి. ఎవరైతే యూనియన్ లీడర్ ప్రవీణ్ చౌదరి ఉన్నాడో ఆ ప్రవీణ్ చౌదరి టీఎన్టీయూసి, అతను 2023 దాకా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నాడు. ఈ 327 పోస్టుల్లో నాకు తెలిసి 270, 280 పోస్టులు మీ టైంలో మీ టీఎన్టీయూసీలో ఉన్నప్పుడు అతను చేసింది కార్యక్రమం కార్మికుల గురించి. మరి ఆ టైంలో ఆయన ఏంటి వాషింగ్ మిషన్లో కడిగి ఉన్నాడు. అప్పుడు ఈ 270 పోస్టులు మరి అతను చేసినప్పుడు మరి అప్పుడు ఏంటి అంటే మా పార్టీ నేను ఎందుకు తీసుకుంటాను, అతను కొమ్ము కాయాల్సిన అవసరం నాకు లేదు. ఎందుకంటే ఒక టీఎన్టీయూసీ నుంచి ఒక 300-400 మంది కార్మికులు బలము వైఎస్ఆర్సీపీకి చేరుతుందన్న ఉద్దేశంలో నేను తీసుకోవడం జరిగింది.
అందులోనూ అతను రికగ్నైజ్డ్ యూనియన్కి సంబంధించిన అతను. ఆ పాయింట్లో నేను తీసుకున్నాను పార్టీలోకి. అంతే తప్పితే తీసుకొచ్చి నేను డబ్బులు తీసుకోవడం, నేను సూట్ కేసులు తీసుకోవడం అనే మాట మీ దగ్గర మీరు మాట్లాడే ముందు ఆధారాలతో ఉండి మాట్లాడితే నేను స్వాగతిస్తాను.